ਕੱਲ ਮੈਨੂੰ ਇੱਕ ਕੁੜੀ ਮਿਲੀ ਜਿਹਦੇ ਗੱਲਾਂ ਦੇ ਵਿੱਚ ਟੋਏ। ਮੋਏ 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 ਮੋਏ।
హాయ్ అండి, welcome back to my channel. మేము మొన్న మా సొంతూరుకి జాతరకు వెళ్ళాం కదా. అక్కడ లక్ష్మీపురం అనే ఊర్లో బీచ్ ఉంటుంది, లక్ష్మీపురం బీచ్. అక్కడికి వెళ్ళాం మేము. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిపి చక్కగా ఆటో కట్టించుకుని వెళ్ళాము. మా ఇంటి దగ్గర నుంచి చాలా దగ్గరే ఇది, ఒక two two and half kilometres ఉంటుందేమో అంతే. మేమందరం చాలా ఎంజాయ్ చేసామండి. మంచిగా కామెడీ కూడా ఉంటుంది. వీడియో ఎవరు మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఫుల్ ఫన్ ఉంటుంది. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇదైతే మా ఇంటి దగ్గర నుంచి మా ఇంటి బ్యాక్ సైడ్ కొబ్బరి తోటలు అవన్నీ ఉన్నాయండి. అసలు నేను చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగున్నాయో కొబ్బరి చెట్లు, ఫుల్ గాలి వేస్తుంది, చాలా బాగున్నాయి. నేనైతే అలా వెళ్ళి కొన్ని రీల్స్ తీసుకుని వీడియో తీసుకుని వచ్చాం, చాలా బాగుంది. చూసారా చుట్టూ అన్ని కొబ్బరి చెట్లేనండి, అంతా కొబ్బరి తోట, అంతా ఖాళీ ఖాళీగా స్పేషియస్గా చాలా బాగుంది. వెళ్ళి చాలాసేపు అలా ఉన్నాము. మంచి మేము మధ్యాహ్నం ఎండ టైంలో వెళ్ళాము, చాలా బాగుంది. చల్లగా అసలు ఎండే తెలియలేదు మాకు, అంతా కూల్గా ఉంది అక్కడ, చాలా బాగుంది. గాలి అయితే ఫుల్గా వేసేస్తుందండి అసలు, చాలా బాగుంది. మీలో ఎంతమందికి నచ్చింది ఈ ప్లేస్ కామెంట్ చేయండి నాకు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చూసారు కదా అన్ని కొబ్బరి చెట్లు అవి ఎంత బాగుందో కదా. కిందంతా కూడా నేల మీద అంతా కూడా చాలా నీట్గా చేశారు, కలుపు అవి ఏమీ లేవు అసలు, చాలా బాగుంది నీట్గా. మామూలుగా అయితే కొన్ని కొబ్బరి తోటలు అయితే కింద గడ్డే ఉంటాయి కదా, అవి లేవు, చాలా బాగుంది. అలా కొబ్బరి తోటలో అలా అసలు చాలా ఎండ ఉందండి ఆ రోజు. కానీ ఆ తోటల మధ్యలో ఉన్నసేపు ఎండ తెలియలేదు మాకు. ఇది ఇప్పుడు ఇక్కడ నుంచి ఆ కొబ్బరి తోటలో నుంచి నెక్స్ట్ కొబ్బరి తోట బ్యాక్ సైడ్ మళ్ళీ ఇంకా జీడి తోటలు ఉన్నాయి, జీడి మామిడి తోటలు. అంటే మన జీడిపప్పు ఉంటుంది కదా, అవి తోటలు అవి. ఆ బ్యాక్ సైడ్ అంతా తోటలోకి వెళ్ళాం మేము. ఎండ అయితే చాలా ఎక్కువ ఉందండి. నా ఫేస్ చూసారు ఎంత బ్లాక్గా అయిపోయిందో ఎండలో, అసలు అంత ఎండ ఉందండి బాగా. ఫుల్ స్వెట్ వచ్చేసి అసలు చాలా ఇరిటేషన్ వచ్చింది. ఆ కొబ్బరి చెట్ల దగ్గర ఉన్నంత వరకు అయితే ఏం తెలియలేదు. ఆ కొబ్బరి చెట్టులో నుంచి ఈ జీడి తోటలోకి నడిచి వెళ్ళి గ్యాప్లో చాలా చెమటలు పట్టేసాయి మాకు. అంత ఎండ అయితే ఉందండి చాలా అసలు. అవి చూసారా చెట్లు కనపడుతున్నాయి కదా, అవే జీడి చెట్లు అండి అవి. జీడి మామిడికాయ తోటలు అంటారు ఇవి. మామిడి తోటలు కూడా ఉన్నాయి కానీ మేము అక్కడికి వెళ్ళలేదు. ఓన్లీ కొబ్బరి తోటలోకి వెళ్ళి జీడి తోటలోకి వెళ్ళి వెళ్ళిపోయాము. కాసేపు అలా కొన్ని పిక్స్ తీసుకున్నాము, కొన్ని అయితే కొన్ని రీల్స్ చేసుకున్నాను, తర్వాత వీడియో తీసుకున్నాము. బాగున్నాయి కదా చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి. కిందకే ఉంటాయండి ఇవి చెట్లు కూడా. చాలా ఎండగా అయితే ఉంది.
చూసాము, ఇంకా చెట్టు జీడి మామిడికాయలు ఇంకా రాలేదండి. ఇప్పుడే ఫుల్ పూతతో ఉంది చెట్టు అంతా కూడా. ఎక్కడ ఇంకా కాపు అనేది ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మాకు ఎక్కడో వెతుకుతున్నాను నేను, ఒక్కటైనా దొరుకుతుందేమో మీకు చూపిద్దామని. ఎక్కడ నాకైతే ఎక్కడ దొరకట్లేదు. ఇంకా ఇప్పుడే ఫుల్గా పూతతో ఉంది చెట్టు, ఇంకా కాపుకి రాలేదు. వెతుకుతున్నాను నేనైతే ఎక్కడన్నా కనిపిస్తాయేమో చూద్దాం కదా అని. బాగుంటాయి భలేగా అసలు. అవి కోసినప్పుడు ఏమైనా ఈ డాగులు పడినా కూడా అసలు వదలవండి అసలు. బట్టలకి అవి చాలా డాగుల కింద పట్టేస్తాయి అవి కోసినప్పుడు అవి. నేనైతే ఇంకా అలా చూస్తున్నాను ఎక్కడైనా ఒక్కడైనా దొరుకుతుందేమోనని. ఎక్కడో మొత్తానికైతే వెతగ్గా వెతగ్గా ఎక్కడో ఒక్కటి దొరికింది మాకు. జస్ట్ అప్పుడే ఇంకా స్టార్ట్ అవుతూ ఉంది, చాలా లేత కాయ. ఇగో చూసారా, ఇక్కడ ఒక్కటేదో దొరికింది. అలా వెతగ్గా వెతగ్గా ఎప్పటికో దొరికింది నాకు అది. ఇదిగోండి ఫైనల్గా అయితే ఒక్కటి దొరికింది నాకు. అది ఇంకా ముదిరిన తర్వాత పైన ఫ్రూట్ వస్తుంది, జీడి మామిడి పండు అని. దాని కింద జీడి పిక్క వస్తుంది. దాన్ని మనం కాల్చుకుని లోపల తింటే అసలు ఉంటుందండి టేస్ట్ అద్దిరిపోద్ది అసలు. చూడండి అదిగో జీడికాయ, జీడి అది దాని లోపల ఉంటుంది జీడిపప్పు, కాజు అంటారు కదా, దాని లోపల ఉంటుంది. మనం అది కాల్చుకుని అవి కొట్టుకుని లోపల జీడి జీడి తీసుకుని తింటే భలే ఉంటుందండి జీడిపప్పు. అలా మధ్యాహ్నం అంతా తోటలోకి వెళ్ళాం కదా, తోటలో నుంచి అయిపోయిన తర్వాత వీడియో తీసుకున్నాక ఇంక వచ్చేసాము ఎండ. ఇంకా తర్వాత మేము బీచ్కి వెళ్ళిపోయాము. చూసారా ఇవన్నీ చుట్టూ చెట్లు, క్లైమేట్ అయితే చాలా బాగుంది. మేము ఈవినింగ్ వెళ్ళాము, evening four thirty or five ఆ టైంకి వెళ్ళాము. చాలా బాగుంది. మేము వెళ్ళిన రోజు అమావాస్య అండి. ఆ రోజు అయితే ఫుల్ ఫ్లోటింగ్ ఉంది అసలు. ఆ కెరటాలు అవి చాలా గట్టిగా కొడుతున్నాయి. బ్యాక్ తిరిగి నుంచుంటే టాప్ని కొడుతున్నాయి వచ్చి, అసలు అంత హెవీ ఉన్నాయి అసలు అవి, చాలా ఎక్కువ వస్తున్నాయి. మేము అందరం అయితే చాలా ఎంజాయ్ చేసామండి, చాలా బాగుంది. ఫుల్ ఫన్ ఉంటుంది, ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి వీడియో, స్కిప్ చేయకుండా, చాలా బాగుంటుంది వీడియో అయితే. ఇదిగోండి బీచ్ చూసారా, స్నానాలు అవి చేయడానికి కూడా ఎంతో ఫ్లాట్గా చాలా బాగుంది. జనం కూడా చాలా ఉన్నారు, ఎక్కువ మందే ఉన్నారు జనాలు కూడా. అందరూ ఫెస్టివల్కి ఉగాది జాతరకు వచ్చిన వాళ్ళే ఎక్కువ ఉన్నారు. అందులో చాలామంది ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళే ఉన్నారు. కాకపోతే వై మా బీచ్కి అస్తమానం వెళ్తూనే ఉంటాము, కానీ ఇలా మనకి బాగా ఇష్టమైన వాళ్ళు మన ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్తే ఇంకా హ్యాపీగా ఉంటుంది కదా. అలా కలిసి వెళ్తే అందరూ ఆనందమే వేరుగా ఉంటుంది. వీడు మా తమ్ముడు. మేము మొత్తానికైతే వెళ్తున్నాము స్నానాలు అవి చేయడానికి. మా అత్తయ్య హాయ్ చెప్తున్నారు చూడండి.
బీచ్ అయితే మేము చాలా ఎంజాయ్ చేసామండి. ఇంకా కెరటాలు బాగా ఎక్కువ వచ్చేస్తున్నాయి, లేదని ఇంకా కాసేపు ఉందాం అనుకున్నాము. కానీ ఇంకా చీకటి పడిపోతుంది, ఇంకా చీకటి పడిన తర్వాత ఎక్కువసేపు ఉండకూడదు అన్నారని చెప్పి ఇంకా అలా నెమ్మదిగా వెళ్ళిపోయాము. ఇంకా ఇంకా వస్తున్నారు, మేము ముందు వెళ్ళిపోయాము, వీళ్ళు ఇంకా వస్తున్నారు వెనకాల నుంచి స్లోగా నెమ్మదిగా నడుచుకుంటూ. చూసారా చుట్టూ చెట్లు అన్నీ ఎంత బాగుందో కదా క్లైమేట్. అందులో ఈవినింగ్ టైం వెళ్తే బీచ్ క్లైమేట్ చాలా బాగుంటుందండి. మనం ఆఫ్టర్నూన్ అవి వెళ్ళామనుకోండి ఎండ అవి ఎక్కువ ఉంటాయి కదా, మనం ఈవినింగ్ టైం వెళ్తే చాలా బాగుంటుంది క్లైమేట్ అది. చక్కగా అదంతా చల్లటి గాలి అవంతా అస్సలు చాలా బాగుంది. మేమైతే అలా కాసేపు స్నానం చేసిన తర్వాత మేము బీచ్లో కూడా చాలాసేపు కింద ఇసుకలో ఆడుకున్నాము. చాలా బాగుంది. ఇసుకలో ఆ గూడు కట్టుకోవడం, గుడి కట్టుకోవడము, కూర్చుని అలా దండ వేయడం అవన్నీ నాకు చిన్నప్పటి రోజులు అయితే గుర్తొచ్చినాయి. చాలా ఎంజాయ్ చేసాము, నేనైతే బాగా ఎంజాయ్ చేశాను, చాలా బాగా అనిపించింది. చూసారా ఇగో నాతో పాటు ఇప్పుడు ఇది కూడా యాడ్ అయ్యింది. ఇది యాడ్ అయ్యాక ఇప్పుడు చూడండి ఫుల్ ఫన్ అయితే ఉంటుంది. మేమిద్దరం కలిపి గుడి కట్టాము, అసలు ఫుల్ ఫన్ ఉంటుంది, మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగుంటుంది. నేనైతే అసలు నవ్వు ఆపుకోలేకపోయాను అసలు, చాలా ఎంజాయ్ చేసామండి. చాలా బాగుంది. చిన్నప్పటి రోజులు అయితే బాగా గుర్తొచ్చాయి నాకైతే, అసలు చాలా బాగుంది. ఎంటర్టైన్మెంట్ అయితే తగ్గేదే లేదండి అసలు ఎక్కడా కూడా.
రండమ్మా, మీ కోరికలు తీరుతాయి. రండమ్మా రండి.
రండమ్మా రండి, మీ కోరికలు తీర్చుకోండి. ఇక్కడ దక్షిణలు సమర్పించుకుని రండమ్మా రండి.
అభిషేకం అవుతుందమ్మా, అభిషేకం. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ.
ఏ గొయ్యి
అమ్మా, గోత్రనామం చెప్పమ్మా పాప, గోత్రనామం చెప్పు.
రండమ్మా రండి రండమ్మా.
గోత్రం పేరేంటి?
ఏగో హుండీ హుండీ డబ్బులు ఏమైనా ఉంటే ఇక్కడ సమర్పించుకోండి.
గోత్రం గోత్రం గోత్రం
ఎవరైనా
గోత్రం చెప్పండి. గోత్రం గోత్రం చెప్పండి. ఆ ధనుజ గోత్రం.
ఉంటే అట్టు వీడియో తీస్తున్నాడు అక్కడ తీయకూడదు.
ఓయ్ గోత్రం చెప్పండి. గోత్రం గోత్రం ఇంటి పేరు గోత్రం ఆ గోత్రం గోత్రం స్వాహ.
ఏ రండమ్మా రండి, హుండీ ఇక్కడ వేసాం, డబ్బులు వేసుకోండి హుండీలో. డబ్బులు వేసి ఇక్కడ దండం పెట్టు.
ఏయ్ గోత్రం చెప్పింది. గోత్రం గోత్రం స్వాహ. మనిషి మనిషి స్వాహ. బిడ్డ బిడ్డ స్వాహ. మీరందరూ చల్లగా చూడు.
ఏ సత్య
ఓం నమః శివాయ, హర హర మహాదేవ.
డబ్బులు ఏ సత్య ఏంట్రా ఇక్కడ దండం పెట్టుకుని ఇక్కడ డబ్బులు.
గోత్రం చెప్పమ్మా. గోత్రం గోత్రం వర్షి గోత్రం స్వాహ. మీ ఆయన పేరు ప్రసన్న స్వాహ. సత్యదేవి స్వాహ.
ఏయ్
దేవకి స్వాహ. మోహి స్వాహ. కొండమ్మ స్వాహ.
ఏ పట్లేకరా
అమ్మ గోత్రం చెప్పండి బాబాయ్. అమ్మ వష్టి గోత్రము, సంధ్యారాణి, దీక్షిత వర్మ, రిషిత వర్మ, ఐలక్ష్మి, సత్యకుటుంబ సౌభాగ్య పాపలాస్తు. డబ్బులు రావమ్మా, దక్షిణ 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 రావమ్మా.
అన్నీ ఒక ఫోటో తీసాను.
శ్రీ శిరీష సాత్విక్.
ఒక ఫోటో తీరా.
అమ్మా వినండి, అమ్మా వినండి. సత్యనారాయణ గోత్రం ఎక్కడ వెళ్ళలేదు. గోత్రం గోత్రం స్వాహ, మనిషి మనిషి స్వాహ, పాప పాప స్వాహ, బిడ్డ బిడ్డ స్వాహ. రండమ్మా రండి, రండమ్మా రండి. ఓ స్వాహ నమః.
మనకి
అమ్మా ప్రసాదం స్వీకరించండమ్మా.
వీడియో తీసి.
అమ్మా అమ్మా, ఓ, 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 మహాదేవ, శంభో శంకర. హర మహాదేవ, శంభో శంకర. శివయ్య, ఏడయ్యా? నీ బాధలు మావి కాదా, మా బాధలు మీవి కాదా? ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. రెండమ్మా రండి, రెండమ్మా రండి. ఓ హర మహాదేవ శంభో శంకర.
ఇంకా అలా ఆ విధంగా గుడి కట్టుకుని మేము అలా కాసేపు సరదాగా నవ్వుకుని నవ్వలేక చచ్చిపోయామండి అసలు, నవ్వు ఆపుకోలేకపోయాము మేము అయితే. చాలా ఎంజాయ్ చేసాము. అయిపోయిన తర్వాత అలా కాసేపు స్లో మోషన్ వీడియో తీయమంటే వాడు అలా తీసాడు. ఈ విధంగా కాసేపు అలా స్పెండ్ చేసి బీచ్లో ఎంజాయ్ చేసి ఇంకా వెళ్ళిపోయామండి. చాలా బాగుంది ఎంజాయ్మెంట్. నెక్స్ట్ డే మార్నింగ్ ఉగాది రోజు కదా, ఇంకా ఆ రోజు మార్నింగ్ లేచి స్నానాలు అవి చేసి పూజ చేసుకుని ఇంకా వచ్చేసాం మా ఇంటికి మేము. ఈ విధంగా వచ్చింది.
పందులు వాన. వెళ్ళిపోతుంది.